ఈ పులుసు పొడికి డ్రైగా ఉన్న ప్యాన్లో 1 కప్పు శనగపప్పు, 1 కప్పు మినప్పప్పు, 1 కప్పు కందిపప్పు, కొంచెం మెంతులు వేస్తేనే బాగుంటుంది ఈ Pulusu podi. ఇవన్నీ కూడా మీడియం సెగ మీద పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోండి, కమ్మని సువాసన వచ్చే వరకు. ఈ వేయించుకునే దాన్ని బట్టే మీ Pulusu podi రుచి బాగుంటుంది. అలాగే పావు కప్పు బియ్యం, కప్పున్నర ధనియాలు ఇవి కూడా వేయించేసి పక్కన పెట్టుకుని మీ కారాన్ని ఘాటును బట్టి మిరియాలు కొంచెం ఒక స్పూను, చిన్న స్పూనుడు మిరియాలు, పావు కప్పు ఆవాలు ఇవి కూడా వేయించి తీసేసి లాస్ట్లో వేసుకోండి. ఇది జీలకర్రని ఎక్కువసేపు వేయించొద్దండి, ఇది కూడా పక్కకు తీసేసి ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి కారంగా ఉండటం కోసం, కారం లేకుండా ఈ కాశ్మీరీ మిర్చి, బెంగళూరు మిర్చి ఉంటే వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి. పులుసు రంగు కోసమే ఇది. ఇవి పూర్తిగా చల్లారనిచ్చి పొడి చేసుకోండి. ఈ పొడి వల్ల మీ పులుసు కూరలన్నీ మంచి అమోఘమైన రుచి వస్తుంది. అలాగే చారులోను, సాంబార్లో, రసంలో కూడా వేసుకోవచ్చు. ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతా చాలా బాగుంటుంది.